హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వారం మన గూడూరు మార్కెట్లోకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఇది అడ్రస్ చాలామంది తెలియక నెల్లూరు నుంచి తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట నూట పది కిలోమీటర్లు అయితే వస్తుంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి మనకి గూడూరు టౌన్లో నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అయితే ఈ మార్కెట్ వస్తుంది. మనకి టౌన్లో నుంచి సర్వీస్ అయితే సర్వీస్ ఆటోలు అయితే ఉంటాయి. ఓకే బ్రదర్, మనకైతే ఈ వారం గూడూరు మార్కెట్లో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ ఇంకోసారి ఒకటి చెప్తాను బ్రదర్. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అంట. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటల స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా ఈ సంత జరుగుతుంది. ఓకే, లోపలికి వెళ్ళి అయితే చూద్దాం.
మార్కెట్లోకి చాలామంది అడుగుతున్నారు, చాలామంది మనకు కాల్ చేసి త్రీ మంత్స్ పిల్లలు కావాలి అంటున్నారు. మార్కెట్లోకి మనకు అంత పెద్ద సైజు పిల్లలే వస్తున్నాయి కానీ త్రీ మంత్స్ పిల్లలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి బ్రదర్. ఓకే, చాలామంది త్రీ మంత్స్ పిల్లలు అడుగుతున్నారు కాబట్టి అవి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది నేను చూపిస్తాను. ఈ మార్కెట్లోకి నాకు తెలిసి ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవైతే మనకి త్రీ మంత్స్ పిల్లలు ఈ బ్యాచ్ అయితే కనిపిస్తున్నాయి. ఈ వీడియో మొత్తం మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది చూపిస్తాం బ్రదర్. మా ఎంఎస్లో ఉండయా ఈ తడ సన్న పిల్లలు ఎన్ని నెలలు?
ఏ ఉన్నాయి సన్న పిల్లలా ఉన్నాయి.
మూడు నెలలు ఉంటుంది లోటుకే. ఏం చెప్తున్నావు అట్లా? జత పదమూడు వేలు చెప్తున్నా. ఎన్ని పిల్లలు మావయ్య? పది పిల్లలు. ఇవి వచ్చేసి మనకి పది పిల్లలు ఉన్నాయన్న. ఈ త్రీ మంత్స్ పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పన్నెండు కిలోలు, పదకొండు పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పది పదకొండు కి పదకొండు పన్నెండు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ పదమూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు అన్న. Okay, three months five three months four months పిల్లలే చూపిస్తాయి వీడియో మొత్తం. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు చూపిస్తాను. ఇవి వచ్చి మనకి త్రీ మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను బ్రదర్.
ఐదున్నర ఎట్నా?
అడ్డా ఆయన రేట్ అడుగుతాను చెప్పాయా? ఒక పిల్ల అడుగుతాను ఆయన. బాబాయ్ ఏం చెప్తున్నావు బాబాయ్? కట్ట కట్ట ఏం చెప్తున్నావు?
కట్ట కావాలా? పదకొండున్నర.
పదకొండున్నర.
ఇచ్చేస్తా.
కరెక్టేలే బాబాయ్, నేను వీడియో తీసుకోవడానికి లేక. ఎన్ని పిల్లలు?
ఎనిమిది పిల్లలు.
ఎనిమిది పిల్లలు. పదకొండున్నర వెయ్యి చెప్తున్నావా? ఓకే బాబాయ్. ఇవి వచ్చేసి మనకి ప ఎన్ని పిల్లలు బాబాయ్? ఎనిమిది పిల్లలు. ఇవి వచ్చేసి ఎనిమిది. నాది వీడియోలో బాబాయ్, నాది వీడియో అయితే మాట్లాడు, ఒకటైనా ఈలే ఇబ్బంది ఏముంది మనకు. అన్నా ఏందో చూడన్నా ఇస్తాడా అన్నా, ఒక పిల్ల అంటే ఏదో చూడు.
ఏదబ్బా
ఇవి వచ్చేసి మనకి ఎనిమిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు. మన బ్రదర్ వచ్చి ఒక పిల్ల అయితే అడుగుతున్నాడు. ఎంత?
ఎంత ఇస్తా?
ఒక పిల్ల ఆరు వేలు చెప్పా. కానీ ఆయన చెప్పాడు కదా, నువ్వేదో కానీ అడుగేముంది, ఆరు వేల రెండు నువ్వు ఇయ్యలేదు కదా. ముదిర పిల్లలన్నా వీడియోలు
ఒకరు కొనలేడు మరొకరు కొనలేడు.
అడుగన్నా ఏముంది,
சொல்லு பட்டு என்ன எதுனா சொன்னா கேட்கறதுக்கு எதுனா
అడుగు అడుగు ఏముంది ఆయన చెప్పాడు. బాబాయ్ ఏదో చూడండి మళ్ళీ
காட்டினா அதிக ரேட்டு ரேட்டு ஆனால் நீ விட்டு போற வேற என்ன சொல்றது?
అడుగు ఏందో. ఒక పిల్ల అయితే అడిగారు, బేరం అయితే కుదరలేదు. ఆరు వేలు చెప్పాడు, వాళ్ళు వచ్చేసి నాలుగున్నర వెయ్యికి అడుగుతున్నారు బ్రదర్. ఓకే, ఇవి త్రీ మంత్స్ పిల్లలు. మనకి ఎనిమిది పిల్లలు వచ్చేసి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు. మనకి మార్కెట్లో అయితే త్రీ మంత్స్ పిల్లలు చాలా తక్కువగానే వచ్చున్నాయి. ఇక్కడైతే మనకి మనకి మార్కెట్లోకి అయితే త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగానే వస్తున్నాయి బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు ఆ టైం అయితే అయిపోయింది కాబట్టి ఎక్కువ ఫోర్ మంత్స్ పిల్లలు పెద్ద సైజు పిల్లలే వస్తాయి. కానీ త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగానే కనపడుతున్నాయి బ్రదర్. మార్కెట్లో కూడా మనకి మార్కెట్లో కూడా త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఎక్కువ పెద్ద సైజు పిల్లలే వస్తున్నాయి. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, కొన్ని ఫోర్ మంత్స్ పిల్లలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఈ కనిపించే తాడు వచ్చేసి త్రీ మంత్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపించే పిల్లలు త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి బాబాయిని అడిగైతే చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు పద్నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదమూడు పద్నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ అయితే పద్ పదమూడు నుంచి పద్నాలుగు కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో చూపిస్తాను. ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఎన్ని పిల్లలు?
ఏడా ఇరవై వేలు ఉన్నాయి.
ఏం చెప్తున్నావు కట్ట మీద?
పట్టు పట్టుకో.
చెప్తున్నా ఏం చెప్తున్నా కట్ట మీద ఏం చెప్తున్నా?
పదమూడున్నర.
జత పదమూడున్నర వెయ్యి చెప్తున్నా.
మొత్తం వచ్చేసి మనకి ఇరవై పిల్లలు ఉన్నాయన్న. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదమూడు పద్నాలుగు కిలో లైవ్ వెయిట్ వస్తాయి brother. Okay brother, four months పిల్లలు ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే ఎలా చెప్తున్నారనే చూపిస్తాను. ఎన్ని పిల్లలు అయినాయి. ఈ లైవ్ వెయిట్ ప్రకారం పదిహేను పదహారు కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి పదిహేను పదహారు కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ అయితే రేట్ ఎలా చెప్తున్నాడు అనేది చూపిస్తాను.
పది పిల్లలు పొట్టేళ్ళు పదహైదు వేలు తగ్గిపోయినా.
పదాల పొట్టేలే కదా, ఏం చెప్తున్నా? కొనుగోలు అయిపోయింది అన్న, కొనేసారా? పదిహేను వేల.
పదహైదు.
ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు, కొన్ని ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయన్న. జత ప్రైజ్ అయితే పదిహేను వేల రూపాయలకైతే కొనుగోలు అయితే అయిపోయాయని అది మనకి అలా అయిపోయిన తర్వాత కొనుగోలు అయితే అయిపోయిన తర్వాత అలా గుర్తు కోసం వాళ్ళు కోతలు అయితే వేసుకుంటారు బ్రదర్. ఇవి వచ్చేసి జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేలకైతే అయిపోయాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, కొన్ని ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పన్నెండు పదమూడు కిలోలు లైవ్ వస్తాయి. ఇవి ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఏమన్నా ఈ బట్టేవా గొర్రెలన్నీ వదిలేసా? ఎన్ని పిల్లలు అన్నాయా? ఎన్ని పిల్లలు?
తొమ్మిది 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 ఈ పిల్ల ఏడున్నర చెప్పు.
తొమ్మిది పిల్లలా? ఏం చెప్తున్నావా? పిల్ల ఏడున్నర, పదిహేను వేలు చెప్తున్నావు.
పది
పదిహేను వేలు. ఇవి వచ్చేసి తొమ్మిది పిల్లలు ఉన్నాయన్న. జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకేనా?
ఈ జాతి తీసి
ఎర్ర పిల్లలా తీసుకుందాంలే, ఏముంది. ఆయన చెప్పాడు, ఆయన చెప్పిన రేటుకి కాదు కదా, మాట్లాడదామన్నా. అన్నా అన్నా అన్నా, ఈ ఎర్ర పిల్లలు ఈ జత చెప్పా.
ఈ రెండా
ఈ రెండు పిల్లలు చెప్పా,
చెప్పినా ఏడున్నర ఏడున్నర.
చెప్పు. అవి రంగు పిల్లలు. ఆయన ఏదో మేము ఇప్పుడు జోడు పిల్లలు అయితే నువ్వు వాళ్ళ రేటు చెప్పినా
సరే కానీ ఏమిస్తావు? సరే ఏమిస్తాడు?
చెప్పు, నువ్వు చెప్పు.
ఏడు వేల మూడు వందలు.
నీకు రెండు పిల్లలే కావాలా?
జత కావాలి.
పన్నెండున్నర అట్ట అడిగినా, పన్నెండున్నర
పడ్డాడా? పదకొండు వేలు కడిగినా
రావాలన్నా.
సరే అడిగినా
పాలు తాగే పిల్ల కదన్నా. ఏనా
అవి గొంతులు బిగించుకోండి, నిలబడుకోండి.
పిల్ల ఆరు
బండిలో మేము మోసేస్తాను, నువ్వు బండి చూపించు.
పిల్ల పిల్ల ఆరు వేల రూపాయలు.
అన్ని కలిపి ఆరున్నర ఆరున్నర మీద అడుగుతాను.
అన్నీ కాదులే, పోనీలే, జత పోనీ, ఎర్ర పిల్లలు కదా. ఏనా
పదకొండు వేలు వంద తీసుకున్నా.
అన్నా? నేను ఆరు వేలకు అడిగేసా, ఆరు వేలకు అడిగేసన్నా.
నేను నడిచేదాన్ని చూసుకో. పిల్ల అయితే నీకు ఏడు వేల రెండు వందలు పడదు. చూసుకో, అన్ని నడిపించి చూసుకో. కాదులే చూసుకోవాలి కదా.
ఇంకా తీయలే, తీసుకోలే, చూస్తున్నారు వాళ్ళు. ఆ చూసుకోలే, ఆడికి పోతాయి కానీ ఆడికి పిల్ల బాగుండేలన్నా. ఖచ్చితంగా నా నువ్వు నా సబ్స్క్రైబర్, నీకెందుకు తీయనన్నా? ఏ ఊరన్నా?
దాన్ని పట్టుకారా బోనుపల్లి, తొట్టంబేడు మండలం, బోనుపల్లి గ్రామం.
గోనుపల్లె. ఆహా, ఎక్కడ?
బోనుపల్లి బోనుపల్లి
గోనుపల్లి అంటే మా ఏరియాలో ఒకటి ఉంది, బోనుపల్లి.
బోనుపల్లి మాది, మీది గోనుపల్లి, మాది బోనుపల్లి,
బోనుపల్లి మండలం కొట్టంపేట, జిల్లా అంతే కదా, కాళహస్తి.
తొట్టంబేడు, కాళహస్తి నియోజకవర్గం.
ఓకే ఓకే అన్న, మన సబ్స్క్రైబర్. ఓకే ఓకే అన్న, మన వీడియో చూస్తున్నా. ఓకే అన్న, ఓకే. మన సబ్స్క్రైబర్ అన్న ఈ రెండు పిల్లలు అయితే మనం ఇప్పించాం. జత వచ్చి పన్నెండు వేలకైతే ఇప్పించాం. రెండు పిల్లలు మాట్లాడి ఇచ్చేసి అమౌంట్ ఇచ్చేసేలా. పిల్లలు బాగున్నాయి అన్న, పిల్లలు మంచి పిల్లలే. ఈ రెండు పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఈ కట్టలోనే పదిహేను వేలు చెప్పాడు ఆయన. ఇవి అయితే మనకి జత పన్నెండు వేలకి వాళ్ళు చెప్పిన రేటుకి మనం బేరం చేసుకుంటే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చి కనిపించే పిల్లలు మొత్తం వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి అయితే మొత్తం కట్ అయితే ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనం నాకు తెలిసినంత వరకు పద్ పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి పద్నాలుగు కిలోల నుంచి పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను కిలోలు అయితే వేసుకోవచ్చు. చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి నేను లైవ్ వెయిట్ అనేది రెండు కాదు బ్రదర్, ఒక్కొక్క దాని గురించి చెప్తున్నా. ఒక పిల్ల వచ్చి మనకి అన్న పిల్ల పడిపోయింది చూడు అన్న, అన్నా పిల్ల పడిపోయింది చూడు మధ్యలో, అన్న మధ్యలో పిల్ల పడిపోయింది చూడు, అదే అదే పిల్ల పడిపోయింది చూడు. ఈ మొత్తం వచ్చేసి మనకైతే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న అడిగి మాట్లాడిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ లైవ్ వెయిట్ ప్రకారం యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది అన్నతో మాట్లాడదాం. ఏమన్నా ఆయన వస్తున్నాడు, ఆయన ఆయనది, నాది నాది.
ఆయన ఎడుకోండి, నువ్వు మళ్ళీ
ఎన్ని పిల్లలు మొత్తం?
ఇరవై ఐదు
ఇరవై ఐదా? ఏం చెప్తున్నావు కట్ట మీద జత? జత ఏం చెప్తున్నావు?
పద్నాలుగు చెప్తాను.
పద్నాలుగు వేలు చెప్తున్నావు. అన్నది అన్నదే, నాది నాదే. ఆయన ఆయన ఛానల్ వేరు, నా ఛానల్ వేరు.
ఎట్ట పెడతా మీరు? ఎవరు పెడతారు?
చెప్తా. ఈ మన మన జనాలు ఆన్లైన్ చేస్తాం. ఆన్లైన్లో మన యూట్యూబ్ గూడూరులో సంత ఎలా జరుగుతుంది, రేట్లు ఎలా జరుగుతుంది, కొనుగోలు ఎలా జరుగుతుంది మన ఛానల్లో ఆటోమేటిక్ అందరు చూస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలన్నా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదా? ఇవి వచ్చేసి మొత్తం అయితే మనకు వచ్చి ఈ బ్యాచ్ అయితే ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం వచ్చి ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ పద్నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు. ఇది మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఓకే బ్రదర్, ఈ మార్కెట్లోకి అయితే చాలా పిల్లలు అయితే వచ్చున్నాయి. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ చూపించిన తర్వాత వీడియో అయితే ఆఫ్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే మేకలు, మేకపోతులు ప్లస్ వచ్చి గొర్రెలు వీడియో తీయాలి, టైం కావాలి కాబట్టి. నెక్స్ట్ వారం అయితే మళ్ళీ అయితే మీకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లల వీడియో అయితే చూపిస్తాను. ఇంకొక కనిపించే బ్యాచ్ అయితే చూపించి వీడియో అయితే ఆఫ్ చేస్తాను బ్రదర్.
ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఆ లాస్ట్లో కనిపించే ఒక ఐదు పిల్లలు వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి, మిగతాయి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది మాట్లాడదాం. ఇవైతే యావరేజ్ చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. అక్కడ వచ్చేసి మనకి పద్దెనిమిది కిలోలు అలా లైవ్ వెయిట్ వచ్చేటివి ఉన్నాయి ఒక ఐదు పిల్లలు. ఇవి వచ్చేసి మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద నాకు తెలిసి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో అన్న అడిగి చూపిస్తాను.
ఎన్ని లెక్కే లేను.
ఏం చెప్తున్నా? ఏనా పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాం.
పదమూడున్నర.
ఓకే, ఈ మొత్తం వచ్చేసి మనకు వచ్చేసి పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, మార్కెట్లోకి అయితే పిల్లలు అయితే వచ్చున్నాయి. ఈరోజు మార్కెట్ అయితే పెద్దగా కొనుగోలు అయితే జరగలేదు. ఇంకా టైం ఉంది కాబట్టి కొనొచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు టైం ఎనిమిది ముక్కాలు ఎనిమిదిన్నరే కావస్తుంది, ఎనిమిది తొమ్మిది కా తొమ్మిది కూడా కాలేదు కాబట్టి మన కొనుగోలు అనేది తొమ్మిది గంటల పైనుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే బ్రదర్, మనం ఇంకా మార్కెట్లో మనకి గొర్రెల వీడియో, మేకల వీడియో అవి తీయాలి కాబట్టి ఈ వీడియో అయితే ఇంతటితో ఆపుతున్నా. ఈ వీడియో మొత్తం మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు. నెక్స్ట్ వారం కూడా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు సపరేట్ వీడియో చేస్తాను. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లల రేట్లు సపరేట్ చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.